గట్టిగా చప్పట్లు కొడుతూ ఫాదర్ గారికి బంగారపు ఉంగరాన్ని నువ్వు మీరు రాజుగా, అభిషక్తునిగా, ప్రవక్తగా, గురువుగా మమ్మల్ని పాలించండి అంటూ బంగారపు ఉంగరాన్ని బహుకరిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఈ ఇంత ఆప్యాయత గొల్లప్రోలులో ప్రతి గురువుకి మీరు ఇచ్చేటువంటి ఆప్యాయత, ఇది మీ కష్టార్జితం. ప్రతి ఒక్కరు మీరు నాకు చూపించినటువంటి ప్రేమానురాగాలు. దేవుడు నన్ను దీవించాడు, ఇంకా దీవిస్తూనే ఉన్నాడు. దానికి నేను ఎల్లప్పుడూ కృతజ్ఞత తెలుపుకుంటాను. మీరు ఇచ్చినటువంటి ఈ బహుమతి దేవాలయానికి ఉపయోగపడాలని కోరుకుంటూ మీ విచారణ గురువులకి నేను
మా శ్రమ ఎప్పుడు మీతో ఉండాలి. మీరు పొందినటువంటి అనుభవాన్ని ఎప్పుడు కూడా మీతోనే ఉండాలని కోరుతున్నాం. కాబట్టి గురువర్య, మీరు ఇంకొక రూపంలో ఇవ్వచ్చు మా విచారణకు సహాయకం, కానీ ఇది మాత్రం అందుకోవాల్సిందిగా మనం గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ కూడా. కోరుకుంటాం. గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టు. ఫాదర్ గారి ఏలికి తొలగండి ఆ ఉంగరాన్ని అందరూ కూడా దయచేసి ప్లీజ్ ఫాదర్, దయచేసి ఇంకొక రూపంలో మీ సహాయాన్ని మాకు అందించగలరు కాబట్టి దీన్ని స్వీకరించవలసిందిగా మనం చేస్తున్నాం. Yes, thank you father, thank you.
మేము గుర్తురావాలని మీ దగ్గర ఉండాలి ఫాదర్. మీరు అలా వెనక.
ఉండాలండి.